వరంగల్ నగరంలోని ఖిలా వరంగల్ మండలం జక్కాలొద్ది శివారు ప్రాంతంలోని ప్రభుత్వ భూమిలో గత ఐదు సంవత్సరాలుగా నిలవ నీడలేని పేదలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారని, నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి వారి యొక్క గుడిసెలు పూర్తిగా నేలమట్టమైనవని, వారి యొక్క బియ్యం, వంట సామాన్లు తదితర సరుకులు తడిసి ముద్దైనవని, వారి బ్రతుకులు అగమ్య గోచరంగా మారినవని, కావున తక్షణమే ప్రభుత్వం గుడిసె సెంటర్లో కూలిపోయిన ఇళ్ల సర్వే నిర్వహించి ఈ కార్యక్రమంలో గుడిసెవాసుల నాయకులు కలకోటి శామ్, రామ ప్రభు చరణ్, తూర్పాటి కవిత, మైదం పెద్ద వినోదమ్మ, దుప్పటి రమ్య, సట్ల రజిత, పోకల సునీత, తడక నవ్య, ఇమ్మడి శ్రీనివాస్, ఎండి యాకూబ్ పాషా, పాండవుల శంకర్, చందర్, సోషల్ మీడియా తూర్పు ఇన్ఛార్జ్ గజ్జా చందు తదితరులు కోరడం జరిగింది.
దా మరి రా రా రమ్యక్క రా దా.
నాని అక్కడికి కొట్టాలి ఒకసారి వీడియో అక్కడ.
అశోక్ వస్తాను, అశోక్
అక్కడ.
అసలు నువ్వెందుకు ఇక్కడ?
వద్దా?
ఇల్లు కట్టుకో ఇక రెండు రూములు వేసుకో నువ్వు మేకు.
చూసినా చూసినా నేను నేను ఫోన్ వెనక మారిపోతాను.
నువ్వు రాదన్న మీ అన్నయ్య
తీసేసి నన్ను చూసినావా?
అది కూడా మంచిగానే ఉన్నది లేదా?
మంచిగానే ఉన్నావు, మంచిగా నువ్వు పండుకో అన్న. దొంగలు ఎక్కువ. ఇగో కాసర్ల రవి గాంధీ మొత్తం కూలింది.
అయ్యో వాళ్ళు ఏడవేలు జనాలు వాళ్ళు వస్తలేరు, మనం తిరుగుతాం కానీ
ఏ కాదన్న, వాళ్ళు సేపు ఇక మరి ఇటు చూస్తాడు మోసుకోబెట్టోళ్ళు.
ఇంకా సుక్కలే.